వీరన్న 97లో తెలంగాణ మహాసభని ప్రారంభించిండు, తర్వాత కుల ఉద్యమాన్ని ప్రారంభించిండు. ఎంఆర్పిఎస్ 94లో వచ్చింది. 94, 97 మూడేళ్లే డిఫరెన్స్. 94లో ఎంఆర్పిఎస్ స్టార్ట్ అయినప్పుడు అది ఒక్క కుల ఉద్యమంగానే ముద్రపడ్డది. దానికి మిగతా కులాల, ప్రజాస్వామికవాదుల, మిగతా విప్లవ పార్టీల మద్దతు లేదు. గుర్తుంచుకోండి, ఇది ఏ రాజకీయ పార్టీ బహుజనుల మద్దతే లేదు ఎంఆర్పిఎస్కు. వీరన్నానే ఆ ఎంఆర్పిఎస్ ఏబిసిడి ఉద్యమము ప్రజాస్వామికమైన ఉద్యమము, డెమోక్రటికల్ ఉద్యమం, ఇది ఆత్మ గౌరవ చిహ్న ఉద్యమం అని వీరన్న దాన్ని బలపరిచిండు. వీరన్న మేమంతా పీడిఎస్లో ఉన్నాం అప్పుడు. హైదరాబాద్లో మా ఇన్ఛార్జి సంజీవన్న పీడిఎస్ ఆ పాదయాత్రకు భువనగిరి నుంచి, ఆలేరు నుంచి మద్దతు పలికి అంబేద్కర్ స్టాచ్యూ వరకు మందకృష్ణ పాదయాత్రను విజయవంతం చేయడంలో, ఎంఆర్పిఎస్ని బలోపేతం చేయడంలో వీరన్న పాత్ర చాలా కీలకము. అది మర్చిపోవద్దు. అది ఓన్లీ మాదిగల ఉద్యమాన్ని ప్రజాస్వామిక ఉద్యమంగా తీర్చిదిద్దింది మారోజు వీరన్న. అప్పుడు వీరన్న ఎంఆర్పిఎస్ కు సపోర్ట్ చేస్తున్నప్పుడు ఇదే విప్లవ పార్టీలు, పీపుల్స్ వార్, ఇప్పుడున్న మావోయిస్టు, ప్రజాపంథా, సిపిఐ, సిపిఎం, బహుజనవాదులు అందరూ ఎక్కిరించిర్రు. వీరన్న కులవాది, కులతత్వవాది, కులంలో కొట్టుకోబోతున్నాడు అని విప్లవ ద్రోహి. ఇది ఎవరు చెప్తున్నారు సోదరులు? చరిత్ర దాస్తే దాగదు, మాట్లాడితే 10 నిమిషాలు ఎక్కువ. ఏంటిది? వినండి. వీరన్న మీద కరపత్రాలు వేసిర్రు విప్లవ పార్టీలో. కులవాది, దేశద్రోహి, కులతత్వవాది, ప్రాంతీయవాది. వీరన్నకు గురువు రాజన్న జనశక్తి. తెలంగాణ మహాసభ వస్తే ఈయన ప్రాంతీయవాది అన్నాడు. ఇదే పీపుల్స్ వార్, ఇప్పుడున్న మావోయిస్ట్ పార్టీ వీరన్న తెలంగాణ వాదాన్ని తీసుకొస్తున్నాడు తప్పు అన్నారు. తర్వాత తెలంగాణ జనసభ ఏర్పాటు చేసిర్రు. అన్ని విప్లవ పార్టీలు తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేసినాయి. వీరన్న జిందాబాద్ అన్నారు. కుల ఉద్యమాన్ని వ్యతిరేకించిన వాళ్ళు వీరన్న జిందాబాద్ అన్నారు. అంటే వీరన్న దృష్టికోణము ఎంత స్పీడ్ ఉందో చెప్పండి, ఎంత స్పీడ్ ఉందో చెప్పండి. అరే బాబు, 97లో లంబాడి హక్కుల పోరాట సమితి, ఎరుకుల హక్కుల పోరాట సమితి, తుడుం దెబ్బ, మేము పీడిఎస్లో పనిచేస్తున్నాం. మమ్మల్ని పీల్చి, మమ్మల్ని పిలిపించుకొని రాజకీయ క్లాసులు చెప్పి తీర్చిదిద్ది ఈ ఉద్యమాలకు మమ్మల్ని రథసారథి పెట్టిండు. ఈ కుల ఉద్యమాలకు దర్శకుడు వీరన్న. మేము తెర మీద హీరోలు మాత్రమే. ఇలా మంది కొంతమంది పైరేవులు, దొంగల కార్లు, మేము ఫౌండర్స్, మేము వ్యవస్థాపకులు. వీరన్న చరిత్రను తూడ్చేయాలనే కుట్ర పన్నుతున్నారు. ఈ మొత్తం కుల ఉద్యమాలకు, బహుజన ఉద్యమాలకు, తెలంగాణ ఉద్యమాలకి నిర్మాత చేసిండు వీరన్నే కాదు, వీరన్నతో పాటు 135 మంది హత్యగా ఎన్కౌంటర్లో చనిపోయారు. ఈ 135 మందికి 135 అడుగుల ములుగు దగ్గర స్తూపము సజీవంగా ఉంది ఇప్పుడు. అంటే ఈ ఉద్యమాల వెనకాల 135 మంది అమరులు తమ రక్తాన్ని ఏంది అది గ్లూకోజ్ లాగా పోసిర్రు ఈ ఉద్యమాలకు. ఇవాళ అదే ఏ పొలిటికల్ పార్టీ, ఏ ప్రజాస్వామికవాదులు, ఏ ప్రజా సంఘాలు SC ST supreme court తీర్పు మీద వర్గీకరణ తీర్పు ఎవరు మాట్లాడలేదు, నోరు విప్పట్లేదు. అదే వీరన్న వారసులు ఇవాళ నోరిప్పిర్రు, మాట్లాడుతున్నారు. అద్భుతంగా ఈ సభను జరుపుతా ఉన్నారు. ఇది చరిత్రలో ఉండిపోతుంది, చరిత్రలో ఉండిపోతుంది. ఏది ప్రజాస్వామ్యం అంటే ఏంది? ఒక ఇంట్లో నలుగురు ఐదుగురు కొడుకులు ఉంటే ఆ తండలు ఉన్న వాళ్ళు ఆ ఊరు వాళ్ళు 10 మంది కూర్చుంటారు. కూర్చొని 5 మంది కొడుకులకు సమానంగా ఆస్తి పంపిణీ చేస్తారు. అదే ప్రజాస్వామ్యము. ఓ దాన్ని సిద్ధాంతం చేస్తున్నారు. ఇంట్లో ఐదుగురు అన్నదమ్ములు ఉంటే 10 మంది కుల పెద్దలు పిలవండి, భూములు, గిన్నెలు, అప్పులు అన్ని సమానంగా పంచుతారా లేదా? ఇదే ప్రజాస్వామ్యము. రాజ్యాంగం అదే చెప్తున్నది. రాజ్యాంగాన్ని బుద్ధుడు, సాహు మహారాజ్, పూలే ఆలోచనల్ని భారత రాజ్యాంగంలో పొందుపరిచిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. రాజ్యాంగమే దీన్ని ఎట్లా పంచాలి, రెండు కులాలని సమానంగా పంచాలి. మరి భారత రాజ్యాంగం ఎందుకు? నువ్వు నేనుంటే రాజ్యాంగం పరిష్కారం చెప్పేసింది. ఎవడి జనాభా ఎంతనో వాళ్ళకంత వాటా. వీరన్న పొలిటికల్ స్లోగన్స్ అది ఉండే. ఏమని? మనిషికి వెన్నపూస ఎట్టనో, వెన్నపూస లేకుంటే మనిషి కూలిపోతాడు. వీరన్న ఉద్యమానికి అదే ఇప్పుడు ఎవరు మేమెంతమంది మాకంత వాటా, ఎవడు జనాభా ఎంతనో వాళ్ళకంత వాటా. ఇది రాజ్యాంగం చెప్పింది. రాజ్యాంగంలో రిజర్వేషన్లు లేవు, ప్రాతినిధ్యం ఉంది, భాగస్వామ్యం ఉంది, ఈక్విడేట్ రిప్రజెంటేషన్ ఉంది. ఎవరి జనాభా ఎంతనో వాళ్ళకంత వాటా. మీరు అంటారు కులాలు, అయ్యా 3000 సంవత్సరాల కింద కులాలు లేవు. ఈ దేశంలో మనం అందరం మూలవాసులమే, తర్వాత బుద్ధిస్టులము. అరే నాయన, 6743 కులాలను ఉత్పత్తి చేసింది ఎవడు? బ్రాహ్మణుడు. డెంగీ మలేరియా వచ్చేది దోమల నుంచి. ఈ దేశంలో 6743 కులాలను ఉత్పత్తి చేసింది బ్రాహ్మణుడు. ఇది ఒప్పుకుంటారు లేదా? కానీ కమ్యూనిస్టులు పాఠ్య పుస్తకాలు ఏం బోధిస్తారంటే కులాల వృత్తుల ఆధారంగా కులాలు వచ్చినాయంట. మరి చైనాలో ఎందుకు రాలేదు? అమెరికాలో ఎందుకు రాలేదు? జపాన్లో ఎందుకు రాలేదు? కెనడాలో ఎందుకు రాలేదు? యూరోప్ కంట్రీలో కులాలు ఎందుకు రాలేదు? అక్కడ కూడా చెప్పు కుడతారు, బట్టలు ఉతుకుతారు, గొర్రెలు కాస్తారు, వృత్తులు చేస్తారు. మరి కులాలు ఎందుకు రాలేదు? పాపనోడు చాలా హుషారు చలాకు కొడుకు. వృత్తుల ఆధారంగా కులాలు వచ్చినాయి. ఒకవేళ వృత్తుల ఆధారంగా కులాలు వస్తే యూరోప్లో ఎందుకు రాలేదు? నేను బ్రాహ్మణులకు ప్రశ్నిస్తున్నా. వృత్తుల ఆధారంగా రాలేదు. దొంగ ప్రచారం చేయకు.
కులాలు మీ మెదడు నుంచి ఉత్పత్తి అయినాయి. ఇది ఎయిడ్స్, కరోనా కంటే భయంకరమైన కుల వ్యవస్థ. అందువల్ల పెరియార్ రామస్వామి ఏమన్నాడు? పెరియార్, ఒక నాగుపాము ఒక బాపునోడు అడ్డం వస్తే నాగుపాముని చంపకండి, ఖండించకండి. ఎందుకంటే నాగుపాము కరిస్తే కట్టు కట్టుకుంటే విషం ఎక్కదు. కానీ బాపునోడు విషం తల్లి పిల్లలు కులాల మధ్య విషం ఎక్కుతుంది. వీడు తక్కువ, వీడు ఎక్కువ, వీడు అంటారు వీడు ముట్టవద్దు, వీడు చేయొద్దు అంటే నాగుపాము కంటే ప్రమాదమైన విషసర్పం ఏది? బ్రాహ్మణుడు. ఎవరు? నేను చెప్పినా? పెరియార్ చెప్పిండు. మహాత్మా జ్యోతిరావు పూలే అంటాడు, బాపునోడు గుడి కట్టాడు, పాము పుట్ట చేయదంట. మహాత్మా జ్యోతిరావు పూలే బాపునోడు ఎట్లా పోల్చిండు? విష సర్పంతో పోల్చిండు, నాగుపాముతో. పుట్ట పాము చేయదు, చీమలే చేస్తాయి. కానీ పాము పోయి చీమల్ని తిని పుట్టని ఆక్రమిస్తుంది. బాపునోడు గుడి కట్టాడు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, రెడ్లు, వెలమలు కడతారు గుడిని. విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ద్వారా బాపునోడు గుడిని కబ్జా చేస్తాడు. అంటే ఒక బాపునోడిని దేంతో పోల్చిండు మహాత్మా జ్యోతిరావు పూలే? విష సర్పంతో పోల్చిండు. మరి బ్రాహ్మణుడిని నేను బాపునోళ్ళు మంచోళ్ళు ఉంటారు కదా, విప్లవకారులు ఉంటారు కదా, మంచి నాగుపాము నూనె గట్ల పాము ఉండదు, విషమే ఉంటది, ఇది విషమే ఉంటది. కుల వ్యవస్థని ఉత్పత్తి చేసింది, పెంచి పోషించింది బ్రాహ్మణులు. మరి SC ST బీసీలో మనువాదం ఉంది కదా, ఫాలోవర్స్ నో ప్రొడ్యూసర్. అదే అంబేద్కర్ పూలే అర్థం కాలేదు మనోళ్ళకు. SC ST బీసీలు కూడా మనువాదం. మనువాదం అంటే ఏంది? 6000 నిచ్చెన మెట్ల కుల వ్యవస్థను మనువాదం, లేదా ఏది బ్రాహ్మణిజం మనువాదం అంటారు. ఇదే కదా మనువాదం. అరే నాయన, ఎస్సీలో 59 కులాలు ఉన్నాయి. డక్కలని ఒక మాదిగ ఇంట్లోకి రానియాడు, ఇద్దరు అంటరాని కులాలే. మాలలు మాదిగలు ఇంట్లోకి రానియారు. చెంచుల్ని లంబాడీలు ఇంకో కులం ఇంకో కులం, పంచం పొత్తు పంచం పొత్తు లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత గొప్ప పని చేసింటే, బాపునోడు 3000 సంవత్సరాల కింద ఎస్సీలలో దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి తెలుసా మీకు? 1800 కులాలు ఉన్నాయి. ఈ మండల్ కమిషన్ డాటా. బీసీలలో 3000 కులాలు, ఎస్టీలలో 700 జాతులు, 6700 ముక్కలు బాపునోడు చేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ కౌంటర్ చేసిండు ఏమని? 1800 ఎస్సీ కులాలని ఎస్సీ అనే పేరు మీద, షెడ్యూల్ పేరు మీద ఒక్కటి చేసిండు. బ్రాహ్మణులకు విరుగుడు. 3000 కులాల్ని విభజిస్తే ఓబీసీల్ని Babasaheb Ambedkar other backward class OBC అని ఒక పేరు మీద ఐక్యం చేసిండు. 700 జాతుల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్టీ అనే పేరు ఇచ్చేసిండు, షెడ్యూల్ ట్రైబ్. బాపునోడు 700 ముక్కలు చేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్టీ పేరు మీద ఒక్కటి చేసిండు.
ఈ దేశంలో కులాన్ని బట్టి విలువ, కులాన్ని బట్టి గౌరవం, కులాన్ని బట్టి భూములు. ఏ మాలమాదిగోళ్ళకు పొరంబోకులు, మాన్యాలు, తొండలు గుడ్లు పెట్టే భూములు, సౌడు భూములు. బ్రాహ్మణులకు నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా. 12 ఏళ్ళు వీరన్న పార్టీలో పనిచేసిన, 10 ఏళ్ళు కాంగ్రెస్లో పనిచేసిన, జెడ్పీటీసీగా పనిచేసిన, సర్పంచ్ చేసిన, ఇప్పుడు 10 ఏళ్ల నుంచి నేను బాంషెప్లో పనిచేస్తున్నా, బహుజన్ ముక్తి పార్టీలో పనిచేస్తున్నా. నా గురువు వీరన్న, ఆ తర్వాత వామన మేశ్రామ్ బాంషెప్ నేషనల్ ప్రెసిడెంట్. నాకు రాజకీయ గురువు వీరన్న బీసీ, ఆ తర్వాత షెడ్యూల్ క్యాస్ట్ మహార్ వామన్ మేశ్రామ్ ఇప్పుడు బాంషెప్ జాతీయ అధ్యక్షుడు. నిరంతరం మేము, నేను ప్రభాకర్ ఇదే పనిలో ఉన్నాము. బ్రాహ్మణులు ఈ దేశంలో 3%, 3%. బీసీలు మొత్తం 140 కోట్ల జనాభా ఉంటే, 140 కోట్ల జనాభా దేశం జనాభా ఉంటే 3 కోట్లు మాత్రమే బ్రాహ్మణులు. బీసీలు 60 కోట్లు, ఎస్టీలు 10 కోట్లు, ఎస్సీలు 20 కోట్లు, బ్రాహ్మణులు 3 కోట్లు, 3 కోట్లు. జడ్జిలు మన సుప్రీంకోర్టులో జడ్జిలు 7, 6 జడ్జిలు బ్రాహ్మణులే, 3%. ఏమని తీర్పిచ్చారు? ఓకే, ఎస్టీల ABCD వర్గీకరణ రాజ్యాంగం ఎప్పుడో చెప్పింది. 30 ఏళ్ల కిందనే పార్లమెంటు వర్గీకరణ పార్లమెంట్ బిల్లు తీసుకురావాలి. ఇప్పుడు ఎందుకు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది? 30 ఏళ్ల కిందనే రాజ్యాంగ స్ఫూర్తికు అనుకూలమైన డిమాండ్ అది. రాజ్యాంగం చెప్తుంది ఎవరి జనాభా ఎంతో వాళ్ళకి వాటా ఇవ్వమని. 30 ఏళ్ల కిందనే ST ఎస్సీలది వర్గీకరణ పార్లమెంట్ బిల్లు తీసుకొచ్చి ఆమోదం చేయాలి. 30 ఏళ్లకు ఎందుకు నానబెట్టిండు? కొట్టుకోవాలి, మాలమాదిగోళ్ళు కొట్టుకోవాలి, లంబాడోళ్ళు గోండోళ్ళు కోయలు కొట్టుకోవాలి. ఒక్కటైతే మా కుర్చీ ఖతం. ఇప్పుడు సుప్రీంకోర్టు ఎందుకు దిగింది? ప్రజాస్వామ్యంలో సుప్రీంకోర్టా పార్లమెంటా? ప్రజాస్వామ్యంలో సుప్రీం పార్లమెంట్, సుప్రీంకోర్టు కాదు. పార్లమెంట్లో బిల్లు వస్తే దాన్ని అమలవుతుందా లేదా ఎవరైనా కోర్టుకు పోతే అమలు చేయండి అని చెప్పేదే సుప్రీంకోర్టు. ఇప్పుడు ABCD చేయమని సుప్రీంకోర్టు చెప్తుందా? పార్లమెంట్లో మీరు బిల్లు ఆమోదం చేయరా? 30 ఏళ్ల నుంచి నష్టం చేసిరు, డిలే చేసిరు, మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాల మీద దొబ్బేస్తురా. ఇప్పుడు ఎందుకు చేసి తీర్పు ఈ పిలుపు అంటే, పార్లమెంట్లో బిల్లు పెట్టి ఆమోదించి అమలు చేస్తే సెంట్రల్ చేయొచ్చు, బీజేపీ చేయొచ్చు, ఎవడు వ్యతిరేకమవుతాడో భయం. రాష్ట్ర ప్రభుత్వాల మీద నెట్టేద్దాం. తెలంగాణ ఆంధ్రాలో మా పార్టీ లేదు, పవర్లో బీజేపీ, కాంగ్రెస్ మెడకు గంట కట్టేద్దాం, బీజేపీ తప్పించుకుందాం. ఇది ఒక ఎత్తు కూడా. రెండో ఎత్తు కూడా ఏంది? మహిళా బిల్లు వచ్చింది మన కరోనా సమయంలో, 33% మహిళా బిల్లు. ఆ మహిళా బిల్లులో బీసీ మహిళలకు వాటా లేదు, మైనార్టీ మహిళలకు వాటా లేదు. దొర ఎంపీ, దొర పెళ్ళం ఎంపీ, పూజారి ఎంపీ, వాని పెళ్ళం ఎంపీ, వాని బిడ్డ ఎంపీ, వాని చెల్లెలు ఎంపీ. బీసీ మహిళలకు ఆ 33% మహిళా బిల్లులో వాటా లేదు. ప్రజాస్వామ్యం ఇది.
మీ పెళ్ళం నువ్వు అయిన పార్లమెంట్, నీ పెళ్ళం రావాలి, మా బీసీ మహిళలు రావద్దా? 33% మహిళా బిల్లు తీసుకొచ్చి ఇప్పుడు అమలు చేయలేదు. దేశంలో మహిళా బీసీలకు వాటా కావాలని ఒక చర్చ నడుస్తుంది. రెండవ చర్చ బీసీల జనగణన చేయండి. పులుల లెక్కలున్నాయి, కుక్కల లెక్కలున్నాయి, పశువుల లెక్కలున్నాయి. అరే చాకరోలు ఎంతమంది, మంగులోళ్ళు ఎంతమంది, గౌండోళ్ళు ఎంతమంది, ముదిరాజులు ఎంతమంది, కురువోళ్ళు ఎంతమంది, లెక్కలు కావాలని దేశంలో మహా ఉద్యమం వస్తుంది. ఈ బీసీ ఉద్యమాన్ని, మహిళా ఉద్యమాన్ని పక్కదారి పట్టించడానికి చేసిరేమో అని నాకు అనుమానం. అయినా welcome, స్వాగతిస్తున్నాం. మరి స్వాగతిస్తున్నాం, ఓకే. దాంట్లో క్రిమిలేయర్ ఏంది? భారత రాజ్యాంగం ఏమంటుంది? మీరు కరోనా సమయంలో అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ బిల్లు పాస్ అయింది పార్లమెంట్లో. ఎవరికి? బ్రాహ్మణులకు, వెలమలకు, అగ్రకులాలకు 10%. ఏ బాపునోడు ధర్నా చేయలేదు, ఎవడు రోడ్ల మీద రాలేదు. కానీ మోడీ బిల్ పాస్ చేసిండు. ఎవరు దాని వెనకాల? ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ బాపురోడు బిల్లు తయారు చేసిండు, మోడీతోటి ఆమోదింపజేసిండు. 10% బిల్లు ఏ ప్రాతిపదికన వచ్చింది? రాజ్యాంగం ఏమంటుంది గుర్తా? రెండు రోగాలు ఉన్న వాళ్ళకే రిజర్వేషన్ ఇవ్వాలంటుంది. ఏంది ఆ రెండు రోగాలు? 3000 సంవత్సరాలుగా విద్య లేని వాళ్లకు, సోషల్ అదేంది ఎడ్యుకేషనల్ బ్యాక్వర్డ్ అంటుంది. రెండవది కుల వివక్ష ఉన్న వాళ్లకు. ఈ రెండు కారణాలు ఉన్నకు రిప్రజెంటేషన్ భాగస్వామ్యము రిజర్వేషన్ ఇవ్వాలంటుంది. ఆర్థిక ప్రాతిపాదికన రిజర్వేషన్ నియమని రాజ్యాంగం చెప్పట్లేదు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా అగ్రకులాలకు 10% పేరు మీద, ఈడబ్ల్యూఎస్ పేరు మీద రిజర్వేషన్ తీసుకొచ్చారు పార్లమెంట్ లో. ఇలా ఈనాడు పేపర్లో వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజ్ అమలు చేయట్లేదు. ఎవడికో కోర్టుకు పోయిండు, బీజేపీ ఎమ్మెల్యే, కామారెడ్డి ఎమ్మెల్యే కోర్టుకు పోయిండు. ఇలా ఈనాడు వార్తలో ఉంది పెద్ద ప్రచురణ. 10% అమలు. బీసీలకు రిజర్వేషన్ రాజ్యాంగం 1950లో వచ్చింది. 92 వరకు బీసీలకు రిజర్వేషన్ లేదు. 92లో కాన్సీరామ్ ఉద్యమం తర్వాతనే బీసీలకు రిజర్వేషన్ వచ్చింది. బీసీలకు.